ఆంధ్రప్రదేశ్లో పింఛన్ అందుకునేవారికి ముఖ్యమైన గమనిక. ఫిబ్రవరి రెండో తేదీ ఆదివారం కావడంతో ఫిబ్రవరి నెల పింఛన్ పంపిణీ ఒకటివ తేదీ, మూడో తేదీల్లో ఉంటుంది. రాష్ట్రవ్యాప్తంగా పింఛను తీసుకుంటున్నవారు ఈ విషయాన్ని గమనించాలి. రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ పంపిణీకి సంబంధించి సెలవు దినాలు వస్తే కీలకమైన నిర్ణయం తీసుకుంది. వాస్తవానికి ప్రభుత్వం ప్రతి నెలా ఒకటో తేదీని పింఛన్ పంపిణీ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఫిబ్రవరి రెండో తేదీ ఆదివారం రావడంతో ఫిబ్రవరి మూడున పింఛన్ అందజేస్తారు. అలాగే పింఛన్ పంపిణీ చేసే ఒకటో తేదీ సెలవు, ఆదివారం కనుక వస్తే గత నెల చివరి పని దినం రోజు పింఛన్ డబ్బుల్ని ప్రభుత్వం పంపిణీ చేస్తోంది. ఒకవేళ నెలలో రెండో తేదీ సాధారణ సెలవు, ఆదివారం అయితే ఆ తర్వాత పని దినం రోజు పింఛన్ డబ్బుల్ని అందజేస్తారు. ఉదాహరణకు జనవరి ఒకటి సెలవు దినం కావడంతో ప్రభుత్వం డిసెంబర్ ముప్పై ఒకటిన పింఛన్ డబ్బుల్ని పంపిణీ చేసింది. అలాగే జనవరి ఒకటిన న్యూ ఇయర్ కావడంతో ఆ రోజు పిం పింఛన్ల తనిఖీలు. మరోవైపు ఏపీ ప్రభుత్వం రాష్ట్రవ్యాప్తంగా పింఛన్ల తనిఖీలను చేపట్టిన సంగతి తెలిసిందే. మెడికల్ కేటగిరీ, దివ్యాంగుల కేటగిరీలో పింఛన్లను అందుకుంటున్నవారిలో అనర్హులను గుర్తించే పనిలో ఉంది. ఈ మేరకు ప్రత్యేక టీంలు రాష్ట్రవ్యాప్తంగా తనిఖీలు చేపట్టాయి. ముందుగా మెడికల్ కేటగిరీలో తనిఖీలు చేపట్టారు. పింఛన్ల తనిఖీలు. మరోవైపు ఏపీ ప్రభుత్వం రాష్ట్రవ్యాప్తంగా పింఛన్ల తనిఖీలను చేపట్టిన సంగతి తెలిసిందే. మెడికల్ కేటగిరీ, దివ్యాంగుల కేటగిరీలో పింఛన్లను అందుకుంటున్నవారిలో అనర్హులను గుర్తించే పనిలో ఉంది. ఈ మేరకు ప్రత్యేక టీంలు రాష్ట్రవ్యాప్తంగా తనిఖీలు చేపట్టాయి. ముందుగా మెడికల్ కేటగిరీలో తనిఖీలు చేపట్టారు. అవి ముగియగానే దివ్యాంగుల కేటగిరీలో పింఛన్లు అందుకుంటున్నవారిలో అనర్హులను గుర్తించనున్నారు. గత ప్రభుత్వ హయాంలో భారీగా అనర్హులకు పింఛన్లు పంపిణీ చేశారనే ఫిర్యాదులు వచ్చాయి. ఈ క్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో అధికారులు తనిఖీలు మొదలుపెట్టారు. అలాగే కొత్త పింఛన్లకు దరఖాస్తుల్ని త్వరలోనే స్వీకరించనున్నారు. ఓవైపు అనర్హులను తొలగించే ప్రక్రియను కొనసాగిస్తూనే అర్హత ఉండి పింఛన్ తీసుకోలేకపోతున్నవారికి న్యాయం చేస్తామని చెబుతోంది ప్రభుత్వం. రాష్ట్రంలో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పింఛన్ అందిస్తామని చెబుతోంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి మరియు షేర్ చేయడం మర్చిపోకండి.